Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ఈరోజు మనం డాక్టర్ అమృతలత గారు రాసిన స్పందన అనే కథల సంపుటి నుండి Antubattani Aantaryalu అనే కథ విందాం. ఈ కథ 7/3/1975 సంవత్సరంలో ఆంధ్రజ్యోతి వారపత్రికలో ప్రచురితమైన కథ. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం రండి. Aunty, when are you going to Warangal? పక్కింటి బాబీవాడు అవసరార్థం పొద్దున తీసుకెళ్లిన పెన్ తిరిగిచ్చేస్తూ అడిగాడు. Why are you so much interested? Do you want to come? అడిగాను నవ్వుతూ. No no aunty, simply asking, that's all అంటూ జారిపోతున్న నిక్కరు ఎగలాక్కుంటూ పరిగెత్తాడు. కాన్వెంట్లో చదువుతున్న బాబిగాడు ఇలా ఇంగ్లీష్లో ఫ్లూయెంట్గా మాట్లాడినప్పుడల్లా అన్నయ్య తన అసక్తతను తలుచుకొని బాధపడుతూ ఉంటాడు. తన చిన్ననాట తనను బాబిగాళ్ల ఏ కాన్వెంట్లోనో చదివిస్తే తనకిప్పుడు ఈ సమస్య ఉండకపోయేదని బాధపడుతూ ఉంటాడు. ఎస్ఎస్ఎల్సి వరకు వాడు చదివింది తెలుగు మీడియం కాబట్టి వాడికి ఇంగ్లీష్ అంతగా వంట పట్టలేదు. పీయూసీలో జాయిన్ అయ్యాక గానీ వాడికి ఇంగ్లీష్ ప్రాముఖ్యత తెలిసి రాలేదు. కొత్తల్లో లెక్చరర్ ఏం చెప్తుంది అర్థం కాక తన తోటి వాళ్లలాగే ప్రతి ఏడు కాపీ కొడుతూ బిఏ పూర్తయింది అనిపించుకున్నాడు. ఎవరైనా అడిగినప్పుడు మాత్రం తను గ్రాడ్యుయేట్ అని చెప్పుకోవటానికి సిగ్గుపడి మెట్రికులేట్ అని మాత్రమే చెప్పుకునేవాడు. చివరికి ఉద్యోగంలో కూడా బిఏ డిగ్రీని ఉపయోగించుకోవడానికి అభిమానపడి ఎస్ఎల్సి సర్టిఫికెట్తోనే ఓ గుమస్తా ఉద్యోగం సంపాదించి స్థిరపడ్డాడు. ఆ తర్వాత నాన్న రెండోసారి ఎమ్మెల్యేగా గెలిచి మినిస్టర్ అయినా తన పలుకుబడిని ఉపయోగించి వాడి ఉద్యోగం విషయంలో ఎలాంటి ప్రయత్నాలు చేయలేదు. అమ్మ ఎప్పుడు ప్రస్తావన తీసుకొచ్చినా వాడి స్టాండర్డ్కి ఆ ఉద్యోగం చాలే అని కొట్టిపారేసేవాడు. నాన్న మాటకి వంత పాడేవాడు అన్నయ్య. అన్నయ్య గురించి ఆలోచిస్తున్న నేను, అరే ఇంకా రెడీ కాకుండా అలాగే కూర్చున్నావా? అవతల ట్రైన్కి టైం అవుతుంది, గెట్ రెడీ, క్విక్ అన్నయ్య మాటలకు ఉలిక్కిపడి నీళ్ల పంపు వైపు పరుగు తీశాను. ఆ రోజు రాత్రే అన్నయ్య ప్రాణ స్నేహితుడు సారథి పెళ్లి. ముహూర్త స్థలం వరంగల్. నేను రాన్ మొర్రో అంటున్నా వినిపించుకోకుండా, అలా అంటే ఎలా హేమా, నువ్వు గౌను వేసుకున్న రోజుల్లో చెల్లాయి చెల్లాయి అంటూ నిన్నెంత ప్రేమగా చూసుకున్నాడో తెలుసా? తన పెళ్లికి నిన్ను తీసుకొని రాకుండా వెళ్తే గుమ్మం కూడా తొక్కనేనని రాశాడు. నా క్లోజ్ ఫ్రెండ్ పెళ్లి నన్ను చూడనీకపోతే ఆ పాప నీకు చుట్టుకుంటుంది మరి, ఆ పైన నీ ఇష్టం అంటూ బెదిరిస్తూ భయపెడుతూ బతిమాలుతూ చివరికి ఎలాగైతేనే నాతో ఊ అనిపించాడు.
నాకక్కడ తెలిసిన వాళ్ళెవ్వరూ లేరు. మీ మగ పురుగుల మధ్య నేనెలా ఊపిరి తీసుకోనరా చిట్టి తండ్రి. తలుచుకుంటేనే బెంగగా భయంగా ఉంది. నేను రాను, నువ్వే వెళ్ళు తప్పించుకోవడానికి చివరి అస్త్రాన్ని ప్రయోగిస్తూ అన్నాను. నీకా భయం అక్కర్లేదు హేమా, నా ఫ్రెండ్ మనోహర్ అని చెప్తుంటాను చూడు, వాడు తన భార్యతో సహా వస్తున్నాడు ఈ పెళ్లికి. వాడి మిస్సెస్ చాలా కలుపుకోలు మనిషి అని విన్నాను. పరిచయం చేస్తాను గాని త్వరగా తయారు అంటూ సూట్ కేసు సర్దుకోసాగాడు. ఇక చెప్పడానికి ఏ సాకు దొరక్క అమ్మకు వెళ్తున్నామని చెప్పి రిక్షాలో ఎక్కి స్టేషన్కి బయలుదేరాం. ట్రైన్ మాత్రం టైంకి వచ్చి మమ్మల్ని రక్షించింది. భువనగిరి స్టేషన్ వచ్చేదాకా అన్నయ్య ట్రైన్లో వసపిట్టలా వాగుతూనే ఉన్నాడు. ఆ వాగుడంతా తన స్నేహితుడు మనోహర్ గురించే. అతడు ఎంఎస్సి ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యేట. ఇంగ్లీష్ సాహిత్యం అంతా కాచి వడబోసి ఆకళింపు చేసుకున్న ఇంటెలిజెంట్ ఫెలో అట. మంచి సంస్కారి, బుద్ధిమంతుడని. హబ్బా, ఒకటేమిటి, నేను ఆవలిస్తూ కనిపించకపోతే బహుశా వరంగల్ వచ్చేదాకా అతడి గుణగణాల గురించి లెక్చరిస్తూ ఉండేవాడేమో. వరంగల్ చేరేసరికి అప్పుడప్పుడే చీకటి పడుతుంది. పెళ్లి కూతురుది పెళ్లి కొడుకుది అదే ఊరు. పైగా ముహూర్తం వేళ సమీపించింది కాబట్టి రిక్షాలో నేరుగా పెళ్లి కూతురు వాళ్ళ ఇంటికి వెళ్లాల్సి వచ్చింది. నన్ను చూడగానే పెళ్లి కొడుకు సారథి కళ్ళు ఆనందంతో మెరిసినట్లయ్యాయి. వచ్చావా చెల్లాయి? నువ్వెంతకీ రాకపోయేసరికి ఇక రావేమో అని ఒకటే ఫీల్ అవుతున్నాను. ఏమైతేనేం వచ్చావు అంతే చాలు అంటూ తెగ సంబరపడిపోయాడు. పిచ్చి సారథి, పిచ్చి ప్రేమ. నిజానికి అతడెవరో నేనెవరో, కానీ అతడికి నా పట్ల ఎందుకు ఈ ప్రేమాభిమానాలు? ఎప్పుడో నా చిన్ననాట తన చేతుల్లో పెరిగానట. చాక్లెట్స్ కొనివ్వకపోతే కొనిచ్చేదాకా సతాయించేదన్నట. అతడొక్కరోజు ఇంటికి రాకపోతే ఏడ్చి ఏడ్చి సొమ్మసిల్లి నిద్రపోయేదన్నట. ఆ స్మృతులన్నీ నాకు ఇప్పుడు అంతగా గుర్తు లేకున్నా అమ్మ వాళ్ళు చెప్తుంటే మాత్రం తమాషాగా అనిపించేది. పెళ్లి పందిట్లో సారథి మధ్య మధ్య పెళ్లి కూతురు కేసి ఓరగా చూస్తూ ఏవేవో చెణుకులు విసురుతున్నాడు. ఆమె చిరునవ్వులు చిందిస్తూ అతడి మాటలకు అప్పుడప్పుడు సిగ్గుపడుతుంది. వాళ్ళిద్దరి జంట చూడముచ్చటగా ఉంది. అదే సంగతి అన్నయ్యతో చెప్తే, నేను ఇంతకన్నా అందమైన అమ్మాయిని పెళ్లి చేసుకోకపోతే నేను నీ అన్నయ్యనే కాదు అని ఓ భీషణ ప్రతిజ్ఞ చేశాడు. మరి కండలు తిరిగిన నీ పర్సనాలిటీని చూసి మా కాలేజీ అమ్మాయిలు మన ఇంటి ముందే కదూ క్యూలో నించుంటున్నారు. ఆ స్వయంవరంలో నీకు జగదేక సుందరి లభిస్తుంది గాని ఇంత చిన్న విషయాలకే అంత పెద్ద ప్రతిజ్ఞలు చెయ్యక్కర్లేదురా అన్నాను, పెద్ద గాలి వీస్తే కొట్టుకుపోయేలా ఉండే అన్నయ్యను చూస్తూ వెక్కిరింతగా. నాలాంటి బక్కపల్చటివాడు, చీపురు పుల్ల లాంటి వాడే నీ జీవిత భాగస్వామి అవుగాక అంటూ చెల్లాయినన్న కనికరమైనా లేకుండా శపిస్తూ, హలో మనోహర్ అంటూ దూరాన గేట్లోంచి లోపలికి వస్తున్న ఓ జంట వైపు దూసుకెళ్లాడు. ఇద్దరూ ఏదేదో చెప్పుకుంటూ అమితోత్సాహంగా నా వైపు రావడం గమనించాను. వాళ్ళిద్దరి పక్కన మరో చిన్నది, బహుశా ఈ మనోహరుడి మనోహరి కాబోలు, నెమ్మదిగా నడిచొస్తుంది. ఈవిడ నా శ్రీమతి అరుణ అని వస్తూనే పరిచయం చేశాడు మనోహర్. నమస్తే చెప్పాను నవ్వుతూ. ఆవిడ వేషధారణ అతి మామూలుగా ఉంది. అతడు మాత్రం బెల్ బాటమ్, డార్క్ కలర్ పూలున్న చొక్కాతో అణు అణువున ఏదో తెచ్చిపెట్టుకున్న స్టైల్ ఒలకబోస్తూ సాధ్యమైనంత ఎక్కువగా ఇంగ్లీష్ పదాలనే ఉపయోగిస్తున్నాడు. అతడి ఉచ్చారణ మృదు మధురంగా, రూపం కూడా పేరుకు తగ్గట్టే అతి మనోహరంగా, ఆడపిల్లలు ఒకసారి చూస్తే మరోసారి చూడాలనిపించేలా ఉండటంతో అన్నయ్య చెప్పిన దానిలో అతిశయోక్తి లేదనిపించింది. అతడికి ఏదో ఫ్యాక్టరీలో నెలకు 500-600 వచ్చే ఉద్యోగమట. అన్ని విధాలా అలాంటి యోగ్యుడు లభించిన అరుణ అదృష్టవంతురాలనిపించింది. అరుణ నేను ఎలాంటి బిడియం లేకుండా తొందరగానే కలిసిపోయాం. తను ఆడంబర ప్రదర్శన కోసం అంత ఉక్కలోనూ పట్టుచీర కట్టి గాలి రాక చెమట పట్టిన శరీరాలతో నానా అవస్థ పడుతున్న ఆడవాళ్ల మీద, పెళ్లి పేరుతో వచ్చి ఆ పెళ్లి సంగతే మరిచి పేకాడుతున్న పురుష పుంగవుల మీద, అమ్మెక్కడుందో తెలియక ఆరున్నొక్క రాగాలు ఆలపిస్తున్న చిన్నపిల్లల మీద, నిద్రపోతున్న పసిపాపల కాళ్ళు పొరపాట్లో తొక్కి వాళ్ళు కీచుమనగానే దొంగలా అటు ఇటు ఓసారి చూసి జారుకుంటున్న పెద్ద మనుషుల మీద, పెళ్లికి వచ్చి చెప్పులు పోగొట్టుకుని కనిపించిన వాళ్ళందరినీ వాటి గుర్తులు చెప్పి జాడ అడుగుతున్న కాలేజీ కుర్రాళ్ల మీద రకరకాలుగా జోక్స్ వేసుకుంటూ ఆ రాత్రంతా నిద్రపోలేదు. ఆ మర్నాడు ఉదయం మనోహర్, నిన్న రాత్రంతా మీ చెల్లైకి నిద్రలేనట్టుందిరా జగన్. ఈరోజు పెళ్లి కూతురు సారథి వాళ్ళ ఇంటికి వెళ్తుంది. అక్కడ మళ్ళీ విందు భోజనం అంటూ ఇల్లంతా సందడిగా ఉంటుంది. సో మీరిద్దరూ ఈరోజు మా ఇంటికి వచ్చి అక్కడే విశ్రాంతి తీసుకోండి. సారథి కూడా మీకు ఈరోజు మా ఇంట్లోనే ఆతిథ్యం ఏర్పాటు చేయమని చెప్పాడు అంటూ అన్నయ్యని నన్ను వాళ్ళ ఇంటికి తీసుకెళ్లాడు మనోహర్. ఇల్లు అధునాతనంగా ఉంది. కానీ ఇంట్లో మనుషుల తీరే బాగాలేదు. మనోహర్కి నలుగురు తమ్ముళ్ళున్నారట. ఎవరి రూమ్ వారికే. ఆడపిల్లలు అసలు లేరు కాబట్టి నాలాంటి ఆడపిల్లలు వెళ్ళినప్పుడు ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇంటికి వచ్చిన వాళ్లతో సభ్యత కోసమైనా మాట్లాడాలన్న ఇంగిత జ్ఞానం లేని అతడి తమ్ముళ్ళను చూస్తూ అదోలా అనిపించింది. ఒకే ఇంట్లో ఉంటూ ఒకరితో మరొకరికి సంబంధం లేనట్లుగా ఎలా ఉంటారో అర్థం కాలేదు నాకు. ఆ మధ్యాహ్నం ఏమీ తోచట్లేదని మ్యాట్నీ షోకి ప్రోగ్రాం వేశారు. అన్నయ్యని సారథి అర్జెంటుగా రమ్మని కబురంపాడు కాబట్టి వాడు వెళ్ళిపోయాడు. నేను, అరుణ, మనోహర్, అతడి తమ్ముడు వెళ్ళాం పిక్చర్కి. మనోహర్ పక్కన అరుణ, ఆమె పక్కన నేను కూర్చున్నాం. మనోహర్ తమ్ముడికి నా పక్క సీటే మిగిలింది కాబట్టి కూర్చోడానికి సంశయిస్తూ నించున్నాడు.
పర్వాలేదు కూర్చోండి అన్నాను, అలాంటివి అంతగా పట్టించుకొని నేను. అతడు కూర్చున్నాడు. పిక్చర్ మొదలైంది. మామూలు ప్రేమ కథే. హీరో హీరోయిన్స్ మొదటి చూపులోనే డ్యూయట్ పాడుకుంటున్నారు. మనోహర్ తమ్ముడు ఆ పాటకి రిథమిక్గా తన కాళ్లతో తాళం వేస్తున్నట్లున్నాడు. మధ్యలో ఒక 2 సార్లు అతడి కాళ్ళు నా పాదాలకు తగిలింది. పొరపాట్లో తగిలిందేమోనని సరిపెట్టుకొని పిక్చర్ చూస్తున్నాను. నా నుండి ఎలాంటి రెస్పాన్స్ రాకపోవడంతో అతడి చేష్టలకి నేను సుముఖంగానే ఉన్నాననుకున్నాడేమో, ఈసారి తన ఎడం చేతిని నా కుర్చీ వెనకాల నుండి పోనిస్తూ నా భుజాలను తాకించడం మొదలెట్టాడు. ఎడ్యుకేటెడ్ బ్రూట్, ఛీ! అతడికి మాత్రమే వినపడేలా తిట్టి కొంచెం ముందుకు జరిగి కూర్చున్నాను. తన తమ్ముడు వేసే వేషాలు ముందే తెలిసేమో నా బాధను అర్థం చేసుకున్న వాళ్ళ, మీకు అక్కడ కన్వీనియంట్గా లేదల్లే ఉంది, మీరిక్కడ కూర్చోండి హేమా అంటూ తన సీట్ నాకిస్తూ నా సీట్లో మనోహర్ వచ్చి కూర్చున్నాడు. అన్నదమ్ములిద్దరిలో ఎంతో వ్యత్యాసం అనిపించింది. కొంతమంది మనుషులు ఏమాత్రం సంకోచం లేకుండా, కనీసం ఎదుటివారి అభిప్రాయమైనా తెలుసుకోకుండా అంత అసభ్యంగా ఎలా ప్రవర్తిస్తారబ్బా అనిపించింది. పిక్చర్ అయిపోయి హాల్లోంచి బయటకు రాగానే మనోహర్ తమ్ముడు హలో మోహిని అంటూ మాకు కొంచెం దూరంలో ఎవరితోనో మాట్లాడుతున్న ఓ అమ్మాయి వైపు దూసుకెళ్లాడు. వీడెప్పుడూ ఇంతే హేమ, చిల్లర మల్లర ఆడవాళ్లతో తిరుగుతూ ఆడవాళ్లందరూ అలాంటి వాళ్లే అనుకొని వెంటపడుతూ చెప్పు దెబ్బలు తింటూ ఉంటాడు. వాడి తరపున నేను క్షమాపణలు చెప్పుకుంటున్నాను. వాడు చదువుతుంది ఓ పేరున్న కాలేజీ అన్నమాటే గాని బుద్ధులన్నీ పాడు బుద్ధులే. ఆ కాలేజీలో వీడొక్కడే కాదు, చాలామంది అలాంటి వాళ్లే. ఇంగ్లీష్ మీడియంలో మొదటి నుంచి చదువుతారు కాబట్టి ఫ్లూయెంట్గా ఇంగ్లీష్ మాట్లాడగలుగుతారే తప్ప వాళ్ళకి సబ్జెక్ట్ నాలెడ్జ్ చెప్పుకోదగ్గంత ఉండదు. పైగా అలాంటి పేరున్న కాలేజీల్లో పరీక్ష రేపుందనగా తమ ఇన్స్టిట్యూషన్కి మంచి పేరు రావాలనే ఉద్దేశంతో చాలా రహస్యంగా పేపర్స్ అవుట్ చేస్తూ ఉంటారు. పిల్లల్లో యూనిటీ ఉంటుంది కాబట్టి ఆ విషయం ఎక్కడా పొక్కదు. అలా మనోహర్ నాకు తెలియని విషయాలెన్నో ఆసక్తిదాయకంగా చెప్తుంటే ఆశ్చర్యంగా విన్నాను. ఇంటికి వచ్చేసరికి చీకటి పడింది. ఆ రాత్రి అరుణ వంట చేస్తుంటే నాకేమీ తోచక అదే ఊళ్ళో ఉన్న నా ఫ్రెండ్కి లెటర్ రాసి పోస్ట్ చేయమంటూ మనోహర్కిచ్చాను. ఎన్వలప్ మీదున్న అడ్రస్ వంక పరీక్షగా చూసి, మీ రైటింగ్ చూస్తే అది మైండ్ మెచ్యూర్ కాని మనిషి దస్తూరిలా అనిపిస్తుందండి అన్నాడు నవ్వుతూ. దస్తూరిని చూసి ఆ మనిషి స్వభావం ఎలాంటిదో తను కనుక్కోగలనని ఎంత గర్వం అనుకున్నావు మా ఆయనకి. నా దస్తూరి చూసి నువ్వు ఉత్త మొండిదానివని ఏడిపిస్తూ ఉంటారు అంది తడి చేతులు నాప్కిన్కి తుడుచుకుంటూ అప్పుడే వంట ముగించి ఆ గదిలో అడుగుపెట్టిన అరుణ. భోంచేశాక బాల్కనీలో కుర్చీలు వేసి మళ్లీ బాతాకాని మొదలుపెట్టాం. 8 గంటల ప్రాంతంలో అన్నయ్య వచ్చి జాయిన్ అయ్యాడు. అసలే ఆ కిందటి రాత్రి నిద్రలేదేమో, నా కళ్ళు ఒకటే మూతలు పడుతున్నాయి. నిద్ర నాపుకోవడానికి అష్టకష్టాలు పడుతున్నాను. నా అవస్థ కనిపెట్టిన వాడల్లే అన్నాడు మనోహర్. హేమకు నిద్రొస్తున్నట్లుందరునా, మీరిద్దరూ ఇక్కడ పడుకుంటారా మన బెడ్రూమ్లోనా?
అతిథులకంటూ వేరే రూమ్ లేదు కాబట్టి ఇంటికి ఎవరొచ్చినా మొదట ఇబ్బందికి గురయ్యేది వీళ్ళిద్దరే కాబోలని ఒక క్షణం జాలేసింది. అందరం కలిసి ఇక్కడే బాల్కనీలో కింద పరుపులు వేసుకొని పడుకుందామండి, ఆ రూమ్లో అంత ఉక్కబోస్తుంటే అక్కడెవరు మాత్రం పడుకోగలరని అంది అరుణ. ఆ దంపతులిద్దరూ లోపలికి వెళ్ళి 3 పరుపులు తీసుకొచ్చి బాల్కనీలో వేశారు. ఒక పరుపు పైన అటు చివర అన్నయ్య, రెండో పరుపుపై మనోహర్, మూడో పరుపుపై అరుణ, పక్కనే అదే పరుపుపై ఇటు చివర నేను పడుకున్నాం. మనోహర్ ఇంగ్లీష్ నావెల్స్ గురించి ఇంకా ఏదేదో చెప్తూనే ఉన్నాడు. అప్పటికే అరుణ అన్నయ్య మంచి నిద్రలో ఉన్నారు. మనోహర్ మాటలకి లోలోపల విసుక్కుంటూనే ఎప్పుడు నిద్రపోయానో గాని హఠాత్తుగా అరుణ కాలు నా మీద పడేసరికి ఉలిక్కిపడి కళ్ళు తెరిచాను. అరుణ పూర్తిగా నా వైపు తిరిగి పడుకుంది. ఆ నిద్రమత్తులో అలవాటు ప్రకారంగా అరుణ నన్ను మనోహర్ అనుకొని అంత క్లోజ్గా పడుకుందేమో అని నవ్వొచ్చింది. ఆ తర్వాత మళ్ళీ ఎప్పుడు నిద్ర పట్టిందో గాని ఈసారి అరుణ తన చేత్తో నా ముఖాన్ని పెదిమల్ని తడమడంతో నాకు చిరాకు పుట్టి ఆ చెయ్యిని మరి కదలనీయకుండా గట్టిగా పట్టుకొని మెడపై పెట్టుకున్నాను. మళ్ళీ అరుణ నా పట్టు విడిపించుకొని తన చేత్తో నా బుగ్గలని మెడని రాస్తుంటే నాకు పూర్తిగా మెలకువ వచ్చేసింది. ఆ చెయ్యి పక్కకు పెట్టి ఆమెను తట్టి, అరుణ నేను హేమని, నీ మనోహరుణ్ణి కాదు అని లేపి అటు పట్టిద్దామని లేచి కూర్చున్నాను. ఆశ్చర్యం! అంతవరకు నన్ను తడుముతుంది అరుణ చెయ్యి కాదు, అరుణ పక్కనే ఆ రెండో వైపు పడుకున్న మనోహర్ది. ఆమె మీదుగా చెయ్యేసి నన్ను తాకాడనే ఆలోచన రాగానే ఒక్కసారిగా శరీరం జలధరించింది. పైగా అతడి చేతినే నేను నా మెడపై పెట్టుకున్నాననేది తలపుకు వచ్చి తేళ్లు జెర్రులు పాకినట్లు అనిపించింది. ఇది కలా నిజమా, ఏమిటి విచిత్రం అనిపించింది. చచ, మనోహర్ అలాంటి నీచుడు కాదనిపించింది. బహుశా అతడు నిద్రమత్తులో అరుణపై చెయ్యేశాను అనుకుని నా ఒంటిపై చెయ్యేశాడేమో అని సరిపెట్టుకొని నిద్రపోవడానికి విశ్వ ప్రయత్నం చేశాను. అంతలో అరుణ పూర్తిగా అతడి వైపు తిరిగింది. మనోహర్ ఆమెని తన చేత్తో వాటేసుకొని తన గుండెలు కదుముకొని పడుకున్నాడు. అలాంటి దృశ్యాలు సినిమాల్లో చూడ్డం, కథల్లో చదవడమే గాని ఏనాడు ప్రత్యక్షంగా చూడలేదు కాబట్టి సిగ్గుపడ్డాను. రెండు కళ్ళు గట్టిగా మూసుకొని పడుకున్నాను. ఎంతసేపటికి నిద్ర రాలా. మనసులో ఇందాకటి దృశ్యమే మెదులుతుంది. అంతగా ఒక్కరోజు కూడా వాళ్ళిద్దరూ ఒకరినొకరు విడిచి ఉండలేనప్పుడు ఆ రూంలోనే పడుకోవచ్చు కదా, ఇలా పబ్లిక్గా సరసాలాడుతూ ఎదుటి వాళ్ల ప్రాణాలు తీయకపోతే అనిపించింది. ఆలోచిస్తున్న నాపై మళ్లీ మనోహర్ చెయ్యి పడి ఉలిక్కి పడ్డాను. అరుణ నా వైపు తిరిగినప్పుడు అతడి చెయ్యి నాపై యాక్సిడెంటల్గా పడిందేమో అని అనుకున్నాను గాని అరుణ పూర్తిగా అతడి వైపు తిరిగాక కూడా అతడి చెయ్యి నాపై పడిందంటే అతడిదంతా ఉద్దేశపూర్వకంగానే చేస్తున్నాడనిపించి మనసు వికలమై ఆ పరుపు వదిలి దూరంగా నేలపై పడుకున్నాను.
తన తమ్ముడి అసభ్య ప్రవర్తనకు క్షమాపణలు చెప్పుకున్న మనోహర్, ఎంతో సంస్కార పురుషుల్లా కనిపించే మనోహర్ నిజస్వరూపం ఇలాంటిదా? పక్కలో భార్యను పెట్టుకుని పరాయి స్త్రీ మీద దొంగచాటుగా చేయేసే ఇలాంటి నీచులు పక్కా వ్యభిచారుల కన్నా హీనులనిపించింది. రకరకాల ఆలోచనలతో నేను ఆ రాత్రి నిద్రపోలేదు. ఇదేమీ తెలియని అన్నయ్య ఎంచక్కా హాయిగా నిద్రపోతున్నాడు. పూర్ అన్నయ్య, నల్లనివన్నీ నీళ్లు తెల్లనివన్నీ పాలనుకునే అమాయకుడు ఎలా బ్రతుకుతాడో అనిపించింది. ఆ మర్నాడు అందరికన్నా ముందే లేచి గబగబా స్నానం చేసి ఇక హైదరాబాద్ వెళ్ళిపోదామని అన్నయ్యతో గొడవ పెట్టాను. అబ్బా అప్పుడే ఎందుకు లేదు, ఈ రోజుండి రేపు వెళ్ళిపోదాం. రామప్ప పాకాల అన్నీ చూడొద్దా? రామప్ప వద్దు గీమప్ప వద్దు, నీకంతగా చూడాలనుంటే అవన్నీ చూసి తీరిగ్గా రా, కానీ నన్ను మాత్రం పంపించు తండ్రి, నీకు పుణ్యం ఉంటుంది అంటూ వాడు దుప్పటి లాగేశాను. అయ్య బాబో, నిన్నొంటరిగా పంపడమే ఇంకేమన్నా ఉంది? అమ్మ నా డొక్క చీల్చి డోలు కడుతుంది. సరే నీ ఇష్టం, అలాగే వెళ్దాం, కాస్త కడుపులో వేడివేడి కాఫీ అయితే పడని అంటూ అయిష్టంగానే లేచాడు. ఇద్దరం తయారై కాఫీలు తాగాక మెల్లగా అరుణతో చెప్పాను, ఇక వెళ్తున్నామండి అని. ఆవిడ ఆశ్చర్యపోతూ అదేమిటి ఇంత హఠాత్తుగా అడిగింది. నాకు నవ్వొచ్చింది. ఆ కిందటి రాత్రి మనోహర్ నాపై అలా చెయ్యేశాడన్న సంగతి ఏమాత్రం పసిగట్టినా తనీ మాట చస్తే అని ఉండకపోయేదని. అదేమిటండి, ఈ ఊళ్ళో చూడదగ్గ ప్రదేశాలు బోలెడున్నాయి, అవన్నీ చూడకుండానే వెళ్తామంటారా? It's too bad, ఓ 2 రోజులు అయ్యాక వెళ్దురు గాని అప్పుడే ఏం తొందర అన్నాడు మనోహర్. ఈలోగా ఇంకెన్ని వేషాలు వేయడానికి నాయనా అనుకొని పైకి మాత్రం, అబ్బే వీలు పడదండి, రేపు మా కజిన్ పెళ్ళుంది, వెళ్ళక తప్పదు, మరోసారి ఎప్పుడైనా తప్పకొస్తాం అన్నాను. రిక్షాల్లో కూర్చున్నాక అన్నాడు అన్నయ్య, హేమా మరే ఇందాక నువ్వు చెప్పినట్లే నేను విన్నానా? ఇప్పుడు చాయిస్ నాది, సో ఇప్పుడు చెప్పడం నా వంతు, వినడం నీ వంతు, ఏమంటావు? ఏమిట్రా వినేది నీ తలకాయ అన్నాను చిరాగ్గా, మళ్ళీ ఏ తంటా తెచ్చి పెడతాడో అన్న భయంతో. ఏమీ లేదు, వెళ్ళేటప్పుడు సారథి నిన్నో మారు కలవమన్నాడు. ఆయన వాడి పెళ్ళికొచ్చి వాణ్ణి కలవకుండా వెళ్తే ఏం బాగుంటుంది, మేనర్స్ అనిపించుకుంటుందా అన్నాడు బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగిస్తూ. సరేలే నీ ఇష్టం పద అన్నాను నీరసంగా. మరో 10 నిమిషాల్లో రిక్షా సారథి వాళ్ళ ఇంటి ముందు ఆగింది. పెళ్లికొచ్చిన వాళ్లలో చాలామంది లోకల్ ఫ్రెండ్స్ కాబట్టి ఇంట్లో బంధువుల సందడి నేను ఊహించుకున్నంతగా లేదు. అన్నయ్య నేను ఇంటి వరండా మెట్లు ఎక్కుతుంటే లోపల నుంచి బిగ్గరగా మాటలు వినొస్తున్నాయి.
ఒరే సారథి, ఎంతకీ నీ పట్టే నీది కానీ నా మాట వినిపించుకోవేన్రా? ఆ పిల్ల ఏమైనా నీ తోడబుట్టిన చెల్లెలా? ఎందుకురా అన్ని వందలు తగలేసి ఆ బట్టలు తెచ్చావు హేమకు? మింగ మెతుకు లేకున్నా మీసాలకు సంపెంగ నూనెలా ఎందుకురా ఈ ఆర్భాటాలు? సారథి తల్లి కాబోలు బాధగా అంటుంది. ష్, మెల్లిగా మాట్లాడమ్మా, నువ్వెప్పుడూ ఒకే కోణం నుంచి ఆలోచిస్తావు గాని రెండో వైపు ఆలోచించవెందుకమ్మా? ఆ హేమ మీద ప్రేమ కారిపోయి తెచ్చాననుకున్నావా ఈ బట్టలు? వాళ్ళ నాన్న ఎవరనుకున్నావు? మినిస్టర్ అమ్మా, మినిస్టర్. ఆ అమ్మాయిని ఈ రకంగా సంతృప్తి పెట్టి పంపిస్తే రేపు వాళ్ళ నాన్నకి రికమెండ్ చేసి నాకు మంచి జాబ్ వచ్చేట్లు చూస్తుందమ్మా. అప్పుడు వద్దు మొర్రో అంటున్నా వినిపించుకోకుండా పెళ్లి సెటిల్ చేసావు. ఇప్పుడు సరైన ఉద్యోగం లేకుండా నా భార్యను ఎలా పోషించాలో చెప్పు. అయినా నీకు ఈ విషయాలన్నీ ఆ తర్వాత చెప్తాను గాని నలుగురిలో కాస్త నవ్వుతూ తిరగమ్మా, నీకు పుణ్యం ఉంటుంది బతిమాలుతున్నాడు సారథి. అన్నయ్య నేను ఒకరి ముఖాలు మరొకరం చూసుకొని చరచరా ఎక్కిన మెట్లు దిగి వచ్చిన దారే పట్టాం. ట్రైన్లో హైదరాబాద్ వచ్చేంత వరకు అన్నయ్య నేను ఒక్క మాటైనా మాట్లాడుకోలేదు. అన్నయ్యలో మొన్నటికి ఇప్పటికీ ఎంత మార్పు! మొన్న అంత హుషారుగా తన ఫ్రెండ్స్ గురించి కబుర్లు చెప్పిన అన్నయ్య కేవలం ఒకే ఒక సంఘటనతో ఎంత డీలా అయిపోయాడు. మరి నాకెదురైన ఆ రెండో సంఘటన కూడా చెప్తే అమ్మో ఇంకేమైనా ఉంది, స్నేహితులందరూ ఇంతేనేమో అనే వైరాగ్యం జనించదు వాళ్ళు. ఏదో స్టేషన్లో ఎవరో అబ్బాయి మా కంపార్ట్మెంట్ ఎక్కాడు. అతడు మా ముందు సీట్లో కూర్చున్న అబ్బాయి కేసి పలకరింపుగా నవ్వి అడిగాడు, ఏరా ఆనంద్, ఎక్కడికి వెళ్తున్నావు? ఇంకెక్కడికి, హైదరాబాద్కి. ఏం పని, ఇంటర్వ్యూకేనా? అవును, నీకెలా తెలుసు? నీ చేతిలో ఉన్న సర్టిఫికెట్స్ చెప్తున్నాయిలే. అయినా నీ ఓపికకి మెచ్చుకోవాలి బ్రదర్. 5 ఏళ్లుగా హైదరాబాద్ చుట్టూ ఉద్యోగం కోసం తిరుగుతూనే ఉన్నావు. విసుగు చెందిన విక్రమార్కుల్లా ప్రయత్నం మాత్రం మానడం లేదు. మరేం చేయమన్నావురా, ఇంట్లో నాపై ఆధారపడ్డ వాళ్ళు 5గురున్నారు. వాళ్ళు కష్టపడి నాకు చదువు చెప్పించినందుకైనా నేను బ్రతక్క తప్పదు. అక్కడికి రాత్రుళ్ళు రిక్షా తొక్కుతూ అంతో ఇంతో సంపాదిస్తున్నాను. కానీ అది ఏ మూలకి? ఉద్యోగానికి ఎక్కడికి వెళ్ళినా వాళ్ళు అడుగుతుంది మెరిట్ కాదు, లంచం లేదా రికమెండేషన్. రెండూ కావాలి అనుకుంటే ఆ రెండో దాన్ని సంపాదించడానికి కూడా మళ్ళీ లంచం. పూటకే గతిలేని నాకు ఈ రెండు రకాల లంచాలు ఎలా ఇచ్చుకోను? Is it? రికమెండేషన్లు కూడా లంచాలు ఇస్తే ఇస్తున్నారా? నాకెందుకో ఇది నమ్మశక్యం కావడం లేదు. అవును, మొదట్లో నాకు అలాగే అనిపించింది. కానీ ఎవరో ఎందుకు, జగన్నాథ మంత్రి లేడు, అదే మన సాంఘిక సంక్షేమ మంత్రి, గత 2 ఏళ్లుగా జరుపుతున్న తంతు ఇదేనని మొన్నేదో ఇంటర్వ్యూలో ప్రత్యక్షంగా తెలుసుకున్నారు క్యాండిడేట్స్.
క్షణం నివ్వరపోయాను. నా తల తిరిగిపోయింది. వాళ్ల సంభాషణలో వినిపించిన మంత్రి ఎవరో కాదు, మా నాన్న. ఎంతో నిజాయితీ పరుల్లా కనిపించే నాన్న స్వపర భేదాలు లేకుండా అన్నయ్యకి కేవలం గుమస్తా ఉద్యోగాన్ని ఇప్పించిన నాన్న ఆంతర్యంలో ఇదా దాగుంది? రైలు కన్నా వేగంగా పరిగెడుతోంది నా మనసు. ఆవేశంతో నా మనసు కుతుకుతా ఉడికిపోతుంది. త్వరగా ఇంటికి వెళ్ళాలి. వెళ్ళి వెళ్ళగానే నాన్న నిలదీసి ఈ అన్యాయం ఏమిటో అడగాలి. ఎందుకో అప్రయత్నంగానే సారథి గుర్తొచ్చాడు. అదేమిటో ఇప్పుడు నేను సారథిని క్షమించగలిగే దశకి చేరుకున్నాననిపించింది. ఆలోచిస్తుంటే అప్పటి వరకు తట్టని ఓ ఊహ నాలో చటుక్కున మెరిసింది. అవును, అన్నయ్య తన సొంత కొడుకు కాదు, తన తమ్ముడు కొడుకు కాబట్టి తనకు తమ్ముడంటే ఉన్న కక్షను నాన్న ఇలా తీర్చుకున్నాడు. అదే తన తమ్ముడు బ్రతికే ఉంటే తనకు ఆశ్రిత పక్షపాతం లేదన్న పేరు కోసం తన తమ్ముడు కొడుక్కింత అన్యాయం తలపెట్టేవాడా నాన్న? నాలో అంతకంతకు అధికమవుతున్న ఆవేశం గుండెల్ని ఎగసెగిసి పడేలా చేస్తుంది. పిచ్చి హేమా, నువ్వు చూసిన ప్రపంచం ఇంకా తక్కువే. ఈ లోకంలో జరుగుతున్న అన్యాయాలు, మోసాలు, దౌర్జన్యాలను అర్థం చేసుకోవడానికైనా నువ్విలా మధ్య మధ్య మామూలు మనుషుల్లోకి వస్తూ ఉండాలి అన్నాడు అన్నయ్య నా భావాలని అర్థం చేసుకున్న వాళ్ళ. అప్పుడు అనిపించింది నాకు, ఈ లోకంలో అంతుబట్టందంటూ ఉంటే అది కేవలం మనిషి ఆంతర్యమని, అది ఆద్యంతం ప్రేమ, స్వార్థం, మోహం, కామం, జుగుప్సలతో నిండి ఉంటుందని, ఏది ఎప్పుడు ఎందుకు ఎవరి పట్ల ఎలా కలుగుతుందో ఎవరికీ అంతుపట్టదని. ఇదండి డాక్టర్ అమృతలత గారు రాసిన Antubattani Aantaryalu కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.